హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈ వీడియో అయితే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ చాలా వాల్యుబుల్ అండి మాకు, అందుకే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ రోజు అయితే మా పిల్లల్ని స్కూల్ నుంచి మా ఆయనే తీసుకొచ్చారు, నేను వెళ్ళలేదు. పిల్లలు వచ్చేసరికి స్ట్రాబెర్రీ జ్యూస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇప్పుడేమో స్ట్రాబెర్రీ సీజన్ కదా, ఎక్కడ చూసినా స్ట్రాబెర్రీలు కనిపిస్తున్నాయి. అందుకే మా ఆయనేమో ఆ ముందు రోజు మార్కెట్లో ఒక రెండు బాక్సులు తెచ్చారు. మా నాయుడైతే ఆ స్ట్రాబెర్రీలు తెచ్చిన నుంచి కూడా జ్యూస్ చెయ్యమ్మా అని రోజు అడుగుతున్నాడు. ఇంకా ముందు రోజు అయితే జ్యూస్ చేసాను, తాగేశారు ఒక బాక్సు. ఇంకొక బాక్స్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి, స్ట్రాబెర్రీలు ఒక బాక్స్ నిండా కనిపిస్తాయి కానీ అందులో సగం కంటే ఎక్కువ పాడైపోయినవే ఉంటాయి. ఇంకా మనము కొన్నాక ఒక టూ డేస్ లేట్ చేసినా ఉన్నవన్నీ కుళ్ళిపోతాయి. అందుకే నేను వెంట వెంటనే చేస్తాను. ఆ కుళ్ళిపోయినవన్నీ తీసి పక్కన పెట్టేసి మంచివి అయితే చేశాను అనమాట జ్యూసు. ఫస్ట్ మిక్సీ జార్లో స్ట్రాబెర్రీలు, మిల్క్, షుగరు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటర్ కానీ పాలు కానీ ఎక్కువ వేస్తామంటే అవి స్ట్రాబెర్రీలు మెత్తగా అవ్వవన్నమాట, ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి. ఫస్ట్ మిక్సీ పట్టాక ఆ తర్వాత వాటర్ కావాలంటే వాటరు, పాలు కావాలంటే పాలు పోసుకొని పలచగా చేసి తాగేయడమేనమాట. తర్వాత టైలర్ దగ్గరికి వెళ్తున్నామండి. ఆల్రెడీ ముందు ఒక వీడియో పెట్టాను కదా, మా అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కోసము ఫ్యాబ్రిక్ కొని తీసుకొచ్చినాను అని. ఇంకా అదైతే స్టిచ్చింగ్కి ఇవ్వడానికి వెళ్తున్నాము. మా వీధి చివరిలోనే కొత్తగా బొటిక్ ఒకటి పెట్టారండి. తనట బిగ్ బాస్ వాళ్ళకి గట్రా స్టిచ్ చేసి పంపిస్తారట. పెద్ద బొటిక్కే, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. కానీ పండగకి వెళ్తున్నాం కదా, ఇంకా దగ్గర అయిపోయింది పండగ. వన్ వీక్కి కుట్టేసి ఇవ్వాలంటే బయట ఎవరు ఇవ్వరు. ఇంకా తను కొత్తగా పెట్టింది కాబట్టి ఇంకా అడిగితే ఇస్తాను అని చెప్పింది, అందుకే తనకే ఇచ్చాను అనమాట. కాస్ట్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అండి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్కి. ఇక్కడ మా పార్క్లో చూడండి, పిల్లలు పెద్దోళ్ళు ఫుల్గా కలకలకల ఆడుతున్నారు. నేను జాబ్ జాయిన్ అవ్వడమేమో కానీ ఈ పార్కుకి రావడం మానేశాను పూర్తిగా. రోజు ఈ పార్క్ ముందు నుంచే వెళ్తాను కానీ పార్కుకి అయితే వెళ్ళట్లేదు. చాలా రోజుల తర్వాత అటువైపు వచ్చానా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బొటిక్ ఇదేనండి, కొత్తగా పెట్టారని చెప్పాను కదా, ట్విలైట్ డిజైన్స్. ఇదేమో కూకట్పల్లిలో కూడా ఉందట. అక్కడ నుంచే బిగ్ బాస్ వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి పంపిస్తున్నారట. ఇక్కడేమో కొత్తగా పెట్టారట. ఇంకా అక్కడే ఇచ్చాను నేను, ఎలా కుడతారో చూడాలి. ఇక్కడ చూసారా మా గులాబీ మొక్క. టూ వీక్స్ బ్యాక్ నేను ఒక గులాబీ మొక్క, మందార మొక్క కొని తెచ్చి పెట్టాను అని చెప్పాను కదా. అవైతే మందార మొక్క చచ్చిపోయిందండి, గులాబీ మొక్క అయితే బతికింది, పూలు కూడా పూస్తుంది.
ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం సంగతి ఏమో కానీ రోజు పోగులు పోగులు బట్టలు పడతాయి. ఎక్కడి నుంచి వస్తాయో అర్థమే కాదనమాట. రోజు వేస్తాను, రోజు ఆ బాస్కెట్ నిండిపోద్ది. ఇంకా కలర్ బట్టలన్నీ వేసేస్తాను. వైట్ కలర్ అన్నీ సెపరేట్గా ఉంచి వైట్ కలర్ బట్టలు సెపరేట్గా వేస్తానండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే వాషింగ్ మిషన్కి మనం ఎప్పుడు కూడా లిక్విడే వాడాలట. వాషింగ్ మిషన్కి పౌడర్ ఉంటుంది కదా, అది వాడకూడదు. రిన్ పౌడర్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళది ఆ వాషింగ్ మిషన్ బాగా పాడైపోయింది. డ్రమ్ అంతా తెల్లగా బూజెక్కిపోయినట్టు అయిపోయింది అనమాట. వాళ్ళేమో రిపేర్ చేయించుకున్నారు. ఎందుకు ఇలా అయిందని అడిగితే ఆ వాషింగ్ మిషన్లో పౌడర్ వాడడం వల్లే ఇలాగ అయ్యింది, ఎక్కువగా పౌడర్స్ వాడకూడదు, లిక్విడ్సే వాడాలి అన్నారంట. తనైతే ఎక్కువ పౌడరే వాడేదంట, అందుకే పాడైపోయింది. అందుకే నేను కూడా చెప్తున్నానండి, వాషింగ్ మిషన్కి పౌడర్స్ వాడకూడదు, లిక్విడ్సే వాడండి. ఒకవేళ లిక్విడ్ లేదు పౌడరే తెచ్చాము అని అనుకుంటే ఆ పౌడర్ని ఒక జగ్గుడు వాటర్లో బాగా కరిగించేసి లిక్విడ్ లాగా చేసి యూజ్ చేసుకోవచ్చు. కానీ అదే డైలీగా చేస్తే కూడా మంచిది కాదండి. వీలైనంత వరకు లిక్విడ్సే వాడుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలాగా ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్లలో తెచ్చి బాటిల్లో వంపుకొని యూజ్ చేసుకుంటాను. నేనైతే ఎప్పుడు ఏరియల్ ఒక్కటే తేనండి, దేని మీద ఆఫర్ ఉంటే అదే తీసుకొస్తాను. కాకపోతే లిక్విడ్సే తెస్తాను, పౌడర్స్ అయితే యూజ్ చేయను. ఇంకా ఇక్కడేమో నైట్ డిన్నర్కి ఏమో వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మా అమ్మ ఏమో ట్యూషన్కి వెళ్ళినప్పుడు చెప్పేసి వెళ్ళింది, ఈరోజు చపాతీ వద్దమ్మా ఫ్రైడ్ రైస్ చెయ్యు అన్నది. ఇంక సరే కూరగాయలన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి కదా అని చెప్పి చేశాను. ఫస్ట్ కళాయిలో ఆయిల్ వేసుకొని వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెజ్ రైస్కి ఆనియన్స్ ఈ వెజిటబుల్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, లైట్గా హాఫ్ బాయిల్డ్ లాగా అయితే సరిపోతుంది. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకోవడమేని. నేనైతే క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికము ఉంటే అవే వేసాను. బీన్స్ కూడా వేసుకోవచ్చు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుంటారు, అవేవి లేవు. అందుకే మెయిన్గా మనము ఫ్రైడ్ రైస్ అంటే ఈ త్రీ ఐటమ్స్ ఉంటే సరిపోతాయి. ఈ వెజిటబుల్స్ అన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసుకొని బాగా కలుపుకున్నాక రైస్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేనైతే సాసులు ఏమి వాడనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్కి వాడను, ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్కి వాడను. ఇంకా ఉన్న వాటితోనే ఎలా టేస్ట్గా చెయ్యాలో చూస్తాను తప్పితే ఆ కెచప్లని సాసులని అవి ఏం వేయను అనమాట. హెల్దీగా ఇలా చేసుకుంటాను. ఇంకా లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా అయితే వేసానండి. మరీ మసాలాలు లేకపోతే టేస్ట్ ఉండదు కదా, అందుకే కొంచెం చికెన్ మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోద్ది. ఇది వేడి వేడిగా ఆనియన్స్ మంచింగ్లాగా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. పక్కన అసలు ఏం సాసులు కూడా అవసరం లేదు, ఇంకా వేరే చట్నీలు కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. డిన్నర్కే కాదండి, మార్నింగ్ లంచ్ బాక్సులకు కూడా తొందరగా అయిపోవాలంటే ఇలా చేస్తే తొందరగా అయిపోద్ది.
ఇంకెక్కడ చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను, ఉప్పు అది సరిపోయిందా లేదా అని. మా అమ్మాయి ఉంటే తనే చూస్తుంది ఉప్పు కారము అన్నీ కూడా. ఇంక తను ట్యూషన్ నుంచి రాలేదు కదా, అందుకే నేనే టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మనము డైలీగా వంట చేస్తాం కాబట్టి ఎంతెంత వేసుకోవాలో మనకి తెలుస్తుంది కదా. ఇంకా అలాగే వేసాను, కరెక్ట్ సరిపోయింది. ఇంకా మా అమ్మాయి కూడా ట్యూషన్ నుంచి వచ్చాక కాసేపు అయ్యాక తింటాను అంటుంది. అయితే వేడి వేడి రైసు తినేయాలమ్మా, చల్లగా అయితే టేస్ట్ ఉండదు అని చెప్పాను. తను కూడా తిన్నాక సూపర్ ఉందమ్మా, చాలా బాగుంది, స్పైసీగా చాలా బాగా చేసావు అని అన్నదన్నమాట. ఇంకా ముగ్గురు కలిసి టీవీ చూసుకుంటూ తినేసాము ఫ్రైడ్ రైస్. చల్లగా అయిపోతే ఏ ఫ్రైడ్ రైస్ ఎంత టేస్ట్ చేసినా బాగోదండి, అందుకే వేడి వేడిగా తినేయాలన్నమాట. మా ఆయన అయితే ఆఫీస్లోనే తినేసి వచ్చేస్తారు. ఆయన వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది నైట్. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చి తింటే హెల్త్కి కూడా మంచిది కాదు కదా, అందుకే ఏ పుల్కాలో చపాతీలో ఆఫీస్లోనే తినేస్తారు. ఇంకా మేము ముగ్గురము టీవీ చూసుకుని అయితే ఆ రైస్ మొత్తం లాయించేసాము. తినేటప్పుడు టీవీ చూడకూడదు అంటారు కదా, కానీ నార్మల్ అప్పుడైతే టీవీ చూడడం కానీ తినేటప్పుడు మాకు ఖచ్చితంగా టీవీ ఉండాల్సిందే. అది గుడ్ హ్యాబిట్టా బ్యాడ్ హ్యాబిట్టా తెలియదు, కానీ మాకైతే తినేటప్పుడు అదొక హాబీ లాగా అయిపోయింది. ఇంతేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.